శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీపరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతు నః స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణకుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజాజీతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్ శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః. అర్దయిత్వా పురీం లంకాం అభివజ్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశరైరం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నాశుద్ధాం శశీతజటాజూటమకుటాం వరత్రాణత్ర వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురిమధురీణాః ఫణితయః. హరి ఓం.
Sundara Kanda నలుబదియవ సర్గము. హనుమంతుని ద్వారా శ్రీరామునకు సీతా సందేశము, మారుతి ఆమెను ఓదార్చుట. శ్రుత్వాతు వచనం తస్య వాయుసూనోర్మహాత్మనః ఉవాచాత్మహితం వాక్యం సీతా సురసుతోపమా. దివ్యభామిని వంటి సీతాదేవి మహాత్ముడైన ఆ వాయుసూనుని మాటలను విని తనకు హితకరమైన వచనములను ఇట్లు పలికెను.
త్వాం దృష్ట్వా ప్రియవక్తారం సంప్రహుష్య సంప్రహుష్యామి వానర అర్ధసంజాత సస్యేవ వృష్టిం ప్రాప్య వసుంధర. ఓ వానరోత్తమ, పైరు సగము వరకు పెరిగియుండగా వర్షము పడగానే వికసించిన భూమి వలె ప్రియభాషివైన నిన్ను జూచి నేను మిక్కిలి సంతోషపడుచున్నాను. యథా తం పురుష వ్యాఘ్రం గాత్రైః శోకాభికర్షితైః సంస్పృశేయం సకామాహం తథా కురు దయాం మయి. శోకముచే నేను మిక్కిలి కృశించి ఉన్నాను. ఎట్లయినను మహాపురుషుడైన నా స్వామితో స్పర్శ సుఖమును పొందగోరుచున్నాను. నా యందు దయయుంచి నా మనోరథమును ఈడేరునట్లు చూడుము. అభిజ్ఞానం చ రామస్య దద్యా హరిగణోత్తమ క్షిప్తా మిషీకాం కాకస్య కోపాదేకాక్షి శాతనీం. ఓ కపివరా, నాడు శ్రీరాముడు కోపోద్రిక్తుడై ఇషీకము అను తృణమును మంత్రించి కాకి యొక్క ఒక కన్నును తొలగించెను. ఆ కథను నా ప్రభువునకు ఆనవాలుగా తెలుపుము. మనశ్శిలాయాస మనశ్శిలాయాస్తి లకో గండపార్శ్వే నివేశితః త్వయా ప్రణష్టే తిలకే తం కిల స్మర్తుమర్హసి. రామా, ఒకనాడు నా నుదుట తిలకము చెదరగా నీవు మణిశిల గంధ తిలకమును నా నుదుటిపై ఉంచుటకు మారుగా నా చెక్కిలిపై దిద్దితివి. ఆ విషయమును జ్ఞప్తికి తెచ్చుకొనుము. స వీర్యవాన్ కథం సీతాం హృతాం సమనుమన్యసే వసంతీం రక్షసాం మధ్యే మహేంద్ర వరుణోపమః. మహేంద్రునితో వరుణునితో సమానమైన పరాక్రమము గలవాడైనను నీ భార్య అయిన సీత రావణునిచే అపహరింపబడి రాక్షసుల మధ్య కాలము వెల్ వెళ్ళబుచ్చుచుండగా నీవెట్లు ఓర్చుకొనుచున్నావు? ఏష చూడామణిర్దివ్యో మయా సుపరిరక్షితః ఏతం దృష్ట్వా ప్రహృష్యామి వ్యసనే త్వామివానఘ. ఓ సత్పురుష, ఈ దివ్య చూడామణిని నేను ఇంతవరకును కాపాడుకొను కొనుచూ వచ్చితిని. ఈ దుఃఖ సమయమున కూడా దీనిని చూచినప్పుడెల్లా నిన్నే దర్శించినట్లు సంతోషపడుచుంటిని. ఏష నిర్యాతిత శ్రీమాన్ మయా తే వారి సంభవః అతః పరం న శక్ష్యామి జీవితుం శోకలాలస. రత్నాకరమునందు పుట్టి మిలమిలలాడుచున్న ఈ చూడామణిని నీకు పంపుచున్నాను. శోకమగ్ననైన నేను ఇది లేకుండా ఇక మీదట జీవించి ఉండజాలను. రత్నాకరమునందు పుట్టిన ఈ చూడామణిని సముద్రుడు వరుణునకు ఇయ్యగా అతడు జనకునకు ఇచ్చెను. ఆ జనక మహారాజు ఆ మణిని తన భార్య ద్వారా దశరథుడి క్షమ సమక్షమున సీతాదేవికి ఆమె వివాహ కాలమున ఇచ్చెను. అసహ్యాని చ దుఃఖాని వాచ వాచశ్చ హృదయచ్ఛిదః రాక్షసీనాం సుఘోరాణాం త్వత్కృతే మర్షయామ్యహం.
భయంకరులైన రాక్షస స్త్రీలు నాకు కలిగించిన దుఃఖములు భరింపరానివి. పలికిన పలుకులు హృదయ విదారకములు. వాటిని అన్నింటినీ నీ కొరకై ఏనాటికైనను నీవు వచ్చి నన్ను రక్షింతు అని ఆశతో ఇంతవరకును సహించుతూ సహించుచూ వచ్చి తిని. ధారయిష్యామి మాసం తు జీవితం శత్రుసూదన మాసాదూర్ధ్వం న జీవిష్యే త్వయా హీనా నృపాత్మజ. ఓ శత్రు సంహారక, ఒక నెల వరకు మాత్రమే నా ప్రాణములను నిలుపుకొని ఇందును. ఓ రాజకుమారా, నీవు రానిచో అటుపైన నా ప్రాణములు నిలువవు. ఘోరో రాక్షసరాజోయం దృష్టిశ్చ న సుఖామయి త్వాం చ శ్రుత్వా విసజ్జంతం న జీవే యమయ యమహం క్షమం క్షణం. రాక్షసరాజైన ఈ రావణుడు మిక్కిలి క్రూరుడు. వాని చూపులు నన్నెంతగానో బాధించుచున్నవి. నీవు వచ్చి వచ్చుట ఆలస్యమైనచో గడువునకు పిమ్మట ఒక్క క్షణము కూడా ప్రాణములతో నుండజాలను. వైదేహ్యా వచనం శ్రుత్వా కరుణం కరుణం శాశ్రుభాషితం అథా బ్రవీన్ మహాతేజ హనుమాన్ మారుతాత్మజ. మహాతేజశాలియు వాయుసూనుడును అయిన హనుమంతుడు సీతాదేవి కన్నీరుగార్చుచూ పలికిన దీనవచనములను విని పిమ్మట ఇట్లు నుడివెను. త్వచ్చోక విముఖో రామో దేవి సత్యేన తే శపే రామే దుఃఖాభిభూతే తు లక్ష్మణః పరితప్యతే. ఓ సీతాదేవి, శ్రీరాముడు నీ శోకములో మునిగి సుఖభోగములకు విముఖుడై ఉన్నాడు. ఇది సత్యము అని శపథపూర్వకముగా తెలుపుచున్నాను. శ్రీరాముడు దుఃఖమగ్నుడగుటను చూచి లక్ష్మణుడును మిక్కిలి పరితపించుచున్నాడు. కథంచిద్భవతి దృష్టానకాల పరిశోచితుం ఇమం ముహూర్తం దుఃఖానాం అంతం ద్రక్ష్యసి భామిని. ఓ భామిని, ఎట్టకేలకు నీవు నాకు కనబడి కనబడితివి. ఇది శోకింపవలసిన సమయము కాదు. ఇక ఈ క్షణము నుండి నీ దుఃఖము దూరమైనట్లు భావింపుము. తా ఉభౌ పురుష వ్యాఘ్రౌ రాజపుత్రావరిందమౌ త్వద్దర్శన కృతోత్సాహౌ లంకాం భస్మీకరిష్యతః. శత్రు సంహారకులు మహాపురుషులు అయిన ఆ రాజకుమారులు ఇరువురును నీ దర్శనమునకై ఆరాటపడుచున్నారు. ఈ కారణముగా వారు లంకను భస్మమునర్తురు. హత్వాతు సమరే క్రూరం రావణం సహబాంధవం రాఘవౌ త్వాం విశాలాక్షి స్వాం పురీం ప్రాపయిష్యతః. ఓ విశాలాక్షి, ఆ రామలక్ష్మణులు దుర్మార్గులైన రావణుని బంధుమిత్ర పరి పరివార సహితముగా రణభూమికి బలి ఇచ్చి నిన్ను అయోధ్య నగరమునకు తీసుకుని వెళ్ళెదరు. యత్తు రామో విజానీయాత్ అభిజ్ఞానమనిందితే ప్రీతి సంజననం తస్య భూయస్త్వం దాతుమర్హసి. ఓ పూజ్యురాలా, శ్రీరామునకు సంతోషమును గూర్చినట్టి ఆయన గుర్తింపగలిగిన ఏదైనా మరి ఒక ఆనవాలును ఇమ్ము.
ప్రా పాబ్రవీద్దత్తమేవేతి మయాభిజ్ఞానముత్తమం ఏతదేవ హి రామస్య దృష్ట్వా మత్కేశభూషణం. ఓ వీరుడా, నేను ఇదివరకే ఉత్తమమైన నా చూడామణిని ఆనవాలుగా ఇచ్చి ఉన్నాను. ఓ హనుమంతుడా, దీనిని చూచిన పిమ్మట శ్రీరాముడు నీ మాటలను పూర్తిగా విశ్వసించును అని సీతాదేవి పలికెను. శ్రద్ధేయం హనుమన్ వాక్యం తవ వీర భవిష్యతి స తం మణివరం గృహ్య శ్రీమాన్ ప్లవగ సత్తమః. సర్వశుభలక్షణ సంపన్నుడైన ఆ వానరోత్తముడు ఆ మణిభూషణమును తీసుకొని సీతాదేవికి శిరసా ప్రణమిల్లి వెళ్ళుటకు ఉపక్రమించెను. ప్రణమ్య శిరసాదేవీం గమనాయోపచక్రమే తముత్పాత కృతోత్సాహం అవేక్ష హరిపుంగవం. ఎగురు వర్ధమానం మహావేగం ఉవాచ జనకాత్మజ అశ్రుపూర్ణ ముఖీ దీన బాష్పగద్గదయా గిరి గిరా. ఎగురుటకు సిద్ధమైన వాడును, దేహమును పెంచుచున్నవాడును, మహావేగము గలవాడును అయిన వానర శ్రేష్ఠుని చూచి ఆ జానకి కన్నులలో అశ్రువులు నిండగా గద్గద స్వరముతో దీనముగా ఇట్లు నుడివెను. హనుమన్ సింహ సంకాసౌ భ్రాతరౌ రామలక్ష్మణౌ సుగ్రీవం చ సమాహ సహామాత్యం సర్వాన్ బ్రూయా హ్యనామయం. ఓ హనుమంతుడా, సింహ పరాక్రములై పరాక్రములైన రామలక్ష్మణ సోదరులను, అమాత్యులతో కూడిన సుగ్రీవుని తదితరులందరినీ కుశల ప్రశ్నలతో అడిగినట్లు తెలుపుము. యథాచ స మహాబాహు మాం తారయతి రాఘవః అస్మాదుఃఖాంబు సంరోధాత్ త్వం సమాధాతుమర్హసి. ఆజానుబాహుడైన ఆ శ్రీరామచంద్రుడు నన్ను ఈ దుఃఖసాగరం నుండి గట్టె గట్టెక్కించుటకు తగిన ఉపాయమును నీవే ఆలోచింపుము. ఇమం చ తీవ్రం మమ శోకవేగం రక్షోభిరేభిః పరిభర్త్సునం చ బ్రూయాస్తు రామస్య గతస్సమీపం శివశ్చ తే ధ్వాస్తు హరిప్రవీర. ఓ మహావానరవీరా, నీవు నీవు రాముని సన్నిధికేగి తీవ్రమైనదియు అంతులేనిదియు అయిన నా ఈ వేదనను, రక్కసి మూకలు నన్ను భయపెట్టుచూ బాధించుచున్న తీరును ఆయనకు విన్నపింపు విన్నవింపుము. నీ ప్రయాణము హాయిగా కొనసాగుగాక. స రాజపుత్ర్యా ప్రతివేదితార్థః కపిః కృతార్థః పరిహృష్టచేతాః అల్పావశేషం ప్రసమీక్ష్య కార్యం దిశం హ్యుదీచీం మనసా జగామ. ఆ హనుమంతుడు రాజకుమారి అయిన సీతాదేవి సందేశమును అందుకొని కృతార్థుడై సంతోషముతో పొంగిపోయెను. పిమ్మట అతడు మిగిలిన కొద్ది కార్యమును గూర్చి ఆలోచించి ఉత్తర దిశగా వెళ్ళుటకు సంకల్పించుకొనెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే చతుర్ చతుర్ చత్వారింశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండమునందు ఇది నలభైవ సర్గము.